Welcome to Ali's Spoken English. ఈరోజు మనం ఇంగ్లీష్ నేటివ్ స్పీకర్స్ ఉపయోగించే కొన్ని ఈడియమ్స్ గురించి, కొన్ని సెంటెన్సెస్ గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. First one, turn a blind eye. Turn a blind eye అంటే అర్థం ఏంటంటే ఒకరి యొక్క మిస్టేక్స్ను చూసి చూడనట్టు ఉండడం. ఒకరి యొక్క మిస్టేక్స్ను చూసి చూడనట్టు ఉండడం తరచుగా మనం చూస్తూ ఉంటాం. మోస్ట్ ఆఫ్ the time చాలాసార్లు టీచర్స్ ఏం చేస్తుంటారంటే స్టూడెంట్స్ యొక్క చిన్న చిన్న మిస్టేక్స్ని పట్టించుకోరు, వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయరు. అంటే చూసి చూడనట్టు ఉండడం, దీన్ని ఏమంటాం? టర్న్ అ బ్లైండ్ I అంటారు. Most of the time many teachers many teachers turn a blind eye to the to the students mistakes to the students mistakes. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఆ మేనేజర్ ఎంప్లాయ్ లేట్గా రావడాన్ని అతడు చూసి చూడనట్టు ఉండడు, వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు, వాళ్ళని పట్టుకుంటాడు. వాళ్ళకి ఈ విధంగా చెప్పడాన్ని, నెగిటివ్ సెన్స్లో చెప్పడాన్ని, the manager does not turn a blind eye to the late comers. ఎవరైతే లేట్ కమర్స్ ఉన్నారో వాళ్ళ చేత వాళ్ళతో స్ట్రిక్ట్గా బిహేవ్ చేస్తాడు. He does not turn a blind eye. తర్వాత ఇలాంటిదే sweep something under the carpet. Sweep అంటే ఊడ్చడం, కార్పెట్ అంటే మనకు తెలిసిందే. స్వీప్ అంటే ఊడ్చడం, సంథింగ్ ఏదైనా కానీ. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఏదైనా ప్రాబ్లమ్స్ను వాటిని సాల్వ్ చేయకుండా వాటిని హైడ్ చేయడం, వాటిని కవర్ చేయడం. ఏదైనా సమస్యలను వాటిని కవర్ వాటిని సాల్వ్ చేయకుండా వాటిని స్వీప్ చేయడం, కార్పెట్ కింద వాటిని ఊడ్చేయడం. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ లిటరల్ మీనింగ్ తీసుకోకండి. ఏదైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం వైపు చూడకుండా వాటిని దాచిపెట్టడాన్ని sweep something under the carpet అంటారు. ఉదాహరణకు కంపెనీకి లాసెస్ వచ్చింది, ఆ కంపెనీ తన యొక్క లాస్ని ఇన్వెస్టర్స్కి షేర్ హోల్డర్స్కి చూపకుండా దాన్ని ఏం చేసింది? కవర్ చేసింది. దాని యొక్క డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని వాళ్ళు ఏం చేశారు? దాన్ని కవర్ చేశారు, స్వెప్ట్ చేశారు under the carpet. The company swept its losses under the carpet. ఇంకోటి చూద్దాం. గవర్నమెంట్ ఆ కరప్షన్ స్కాండల్ ఏదైతే ఉందో వాటిని దాచడానికి, హైడ్ చేయడానికి, కవర్ చేయడానికి ప్రయత్నించింది. అయితే the media exposed it. Media ఏం చేసింది? వాటిని బహిర్గతం చేసింది. The government try to sweep try to sweep the corruption scandal, but the media exposed it. So అర్థమైంది. ఫస్ట్ ఏమన్నా టర్న్ అ బ్లైండ్ I. ఏదైనా సరే చూసి చూడనట్టు ఉండడాన్ని టర్న్ అ బ్లైండ్ I అంటారు. Sweep something under the carpet అంటే ఏదైనా లాసెస్ కానీ ఏదైనా జరిగి ఉంటే వాటిని పరిష్కారం వైపు చూడకుండా వాటిని కవర్ చేయడాన్ని sweep something under the carpet అంటారు. తర్వాత let the cat out of the bag. Let the cat out of the bag. ఇలాంటిదే స్పిల్ the beans అంటాం.
Let, let అంటే అలో చేయడం, the cat పిల్లిని, అవుట్ ఆఫ్ the bag అంటే బ్యాగ్లో నుంచి పిల్లిని వెళ్ళనివ్వడం. లిటరల్ మీనింగ్ తీసుకోవద్దండి, జస్ట్ నేను చెప్తున్నాను అంతే. ఈ రెండింటికి అర్థం ఏంటంటే let the cat out of the bag అన్న, స్పిల్ the beans అన్న అంటే అర్థం ఏంటంటే ఏదైనా సీక్రెట్స్ని బహిర్గతం చేయడాన్ని వీటిని ఉపయోగించడం జరుగుతుంది. Let the cat out of the bag intentionally కాకుండా యాక్సిడెంటల్లీ అంటే అనుకోకుండా ఒక సీక్రెట్ని బయట పెట్టినట్లయితే వీటిని ఉపయోగించడం జరుగుతుంది. Let the cat out of the bag, let the cat out of the bag అంటే ఇంటెన్షన్ లేదు, అభిప్రాయం లేదు, యాక్సిడెంటల్గా జరిగిపోయింది అని చెప్పే సందర్భంలో వీటిని వాడడం జరుగుతుంది. లేదా ఇది ఇంటెన్షనల్ కావచ్చు, యాక్సిడెంటల్ కావచ్చు, బహిర్గతం చేయడాన్నే spill the beans, spill the beans. ఇప్పుడు చూద్దాం, రెండింటిని కూడా చూద్దాం. అతనికి ఎలాంటి సీక్రెట్స్ చెప్పకండి, ఎందుకంటే అతడు ఎప్పుడు కూడా రహస్యాన్ని బయట పెడతాడు. అది ఇంటెన్షనల్లీ కావచ్చు, ఇంటెన్షనల్లీ అంటే let the cat out of the bag, లేదా యాక్సిడెంటల్లీ కావచ్చు, లేదా ఇంటెన్షనల్లీ కూడా కావచ్చు. Spill the beans. Don't tell him any secrets because he always lets the cat out of the bag. He always lets the cat out of the bag. Don't tell him anything, don't tell him any secrets because he always spill the beans. Spill the beans అర్థమైంది కదండి. స్పిల్ అంటే పారేయడం కావచ్చు, వీటిని స్పిల్ అంటుంటాం. తర్వాత ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. నేను నిన్న అతన్ని ఒక రహస్యాన్ని చెప్పాను, కానీ నెక్స్ట్ డేనే అతడు వాటిని ఆ రహస్యాన్ని బయట పెట్టాడు. Yesterday I told him something, yesterday I told him one secret, but the next day he spilled the beans to everyone. ప్రతి ఒక్కరికి ఆ రహస్యాన్ని అతడు చెప్పేశాడు. Next, break the ice. Break the ice అంటే అర్థం ఏంటంటే ఇక్కడ ఐస్ పగలగొట్టడం అని కాదు, అందరూ ఒకరికొకరు మాట్లాడుకోరు అంత. ఉదాహరణకు మీరు కొత్త ప్రదేశానికి వెళ్ళారు, ఒక రూమ్లో చాలామంది కూర్చున్నారు, లేదా ఇంటర్వ్యూ రూమ్లో కావచ్చు, మరి ఏ రూమ్లో అయినా కావచ్చు, ఒక చోట హాల్లో, పెద్ద హాల్లో అందరూ సైలెన్స్గా ఉన్నారు. ఎవరు ఒక అందరు కూడా స్ట్రేంజర్స్ కాబట్టి ఒకరికి ఇంకొకరితో పరిచయం లేదు. అప్పుడు మీరు ఏం చేశారు, పక్కన వాళ్ళకి వాళ్ళ నేమ్ని అడిగి అక్కడున్న సైలెన్స్ను బ్రేక్ చేశారు. దీన్ని ఏమంటాం, బ్రేక్ the ice అంటారు. అక్కడున్న సైలెన్స్ను బ్రేక్ చేయడాన్ని బ్రేక్ the ice అంటారు. అంటే ఇన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యే వాళ్ళని కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటట్టు చేయడాన్ని బ్రేక్ the ice అంటారు. ఉదాహరణకు I broke the ice by introducing myself. నా అంతటి నేను ఇంట్రడ్యూస్ చేసుకోవడం ద్వారా నేను అక్కడ ఉన్న సైలెన్స్ని బ్రేక్ చేశాను. I broke the ice by introducing myself.
వేరే వాళ్ళ యొక్క పేరు అడగడం ద్వారా నేను అక్కడున్న సైలెన్స్ని బ్రేక్ చేశాను. I broke the ice by asking their names. అదేవిధంగా మనం చూస్తుంటాం, పెద్ద హాల్లో స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో by telling a joke, joke చెప్పడం ద్వారా అందరు అక్కడున్న సైలెన్స్ని బ్రేక్ చేస్తారు. తర్వాత అందరు అక్కడున్న వాళ్ళందరినీ కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటట్టు చేస్తారు. The speaker broke the ice by telling a joke. So అర్థమైంది కానీ సో ఈ విధంగా ఇంకా చెప్పొచ్చు, I broke the ice by offering snacks. అక్కడున్న వాళ్ళని నేను స్నాక్స్ ఇవ్వడం ద్వారా, స్నాక్స్ ఆఫర్ చేయడం ద్వారా అక్కడున్న వాటిని నేను బ్రేక్ చేశాను, ఆ సైలెన్స్ని బ్రేక్ చేశాను, అందరినీ ఫ్రీగా మూవ్ అయ్యేటట్టు నేను చేశాను. బ్రేక్ the ice అంటాం. తర్వాత bite off more than you can chew. Bite అంటే కొరకడం, చూ అంటే నమలడం. అంటే దీన్ని సింపుల్గా చెప్పాలంటే తలకు మించిన భారం వేసుకోవడం. బైట్ అంటే కొరకడం. More than you can chew, మీరు ఎంతైతే నమర మీరు చూ చేయలేరు వాటికన్నా కూడా నమలలేరు, వాటికన్నా ఎక్కువ కూడా మీరు బైట్ చేయడం. ఉదాహరణకు మనం ఒక యాపిల్ తీసుకున్నట్లయితే ఎంత బైట్ చేస్తాం, ఎంతైతే మనం చూ చేయగలమో అంత మాత్రమే బైట్ చేస్తాం. అంటే దీని అర్థం ఏంటంటే మనం ఏదైతే పని చేయలేమో తలకు మించిన భారం తీసుకోవడాన్ని bite off more than you can chew అంటారు. ఉదాహరణకు నేను ఒక ఎక్స్ట్రా వర్క్ని యాక్సెప్ట్ చేశాను, అది నాకు ఎలా అయిందంటే తలకు మించిన భారం అయిపోయింది. I bit, బయటకు past tense bit, I bit off more than I could chew by accepting extra work. నేను ఎక్స్ట్రా వర్క్ని యాక్సెప్ట్ చేయడం నాకు ఎలా ఉందంటే more than I can I could chew, నేను చేయగలిగిన దానికన్నా కూడా ఎక్కువ నేను యాక్సెప్ట్ చేశాను. ఇంకోటి చూద్దాం, అతడు ఇంపాసిబుల్ టాస్క్ను ప్రామిస్ చేయడం ద్వారా, ఇంపాసిబుల్ టాస్క్ అది కానీ అతడు చేస్తానని చెప్పి ప్రామిస్ చేసి తలకు మించిన భారం వేసుకున్నాడు. He bit off more than he could chew. క్యాన్కి past tense could. He bit off more than he could chew by promising impossible task. Next చూద్దాం, మనం చాలాసార్లు ఈ విధంగా అంటుంటాం, ట్రూత్ ఏదైతే ఉందో వెలుగులోకి వచ్చేసింది, మన కళ్ళ ముందు వచ్చేసింది, చివరికి సత్యం ఏదైతే ఉందో ముందుకు వచ్చేసింది అని చెప్పడానికి the truth has come to the fore అంటారు. The truth has come to the fore. Fore అంటే ముందు అని అర్థం. సాధారణంగా మనం ఫోర్ హెడ్ అంటాం, అంటే ముందు భాగం ఏదైతే ఉందో ఫోర్ హెడ్. వాస్తవం ఏదైతే ఉందో, ట్రూత్ ఏదైతే ఉందో కళ్ళ ముందు వచ్చేసింది. The truth has come to the fore. అదేవిధంగా ఇలా కూడా చెప్పొచ్చు, ట్రూత్ ఏదైతే ఉందో, వాస్తవం ఏదైతే ఉందో వెలుగులోకి వచ్చింది. The truth has come to the light. తర్వాత చాలాసార్లు మనం ఈ విధంగా చెప్తుంటాం, అతడి నిజ స్వరూపం ఏదైతే ఉందో ఇప్పుడు బయటపడింది. His true colours, his true colours finally came out. అతడి నిజ స్వభావం ఏదైతే ఉందో, అతడి నిజ రూపం ఏదైతే ఉందో చివరగా మన ముందుకు వచ్చేసింది అని చెప్పడానికి ఈ విధంగా చెప్తుంటాం. Finally his true colours came out. His true colours came out. లేదా ఈ విధంగా చెప్తుంటాం, he showed He showed his true colours. చివరికి అతడి యొక్క నిజ స్వరూపం ఏదైతే ఉందో అతడు చూపించాడు. Finally he showed his true colours. So అర్థమైంది కదండి. ఇవన్నీ కూడా తరచుగా మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఒకసారి చూడండి. ఫస్ట్ వన్ ఏమన్నా టర్న్ అ బ్లైండ్ I అంటే అర్థం ఏంటంటే చూసి చూడనట్టు ఉండడం. ఒకరి యొక్క సమస్యను చూసి చూడనట్టు ఉండడాన్ని ఏమంటాం? టర్న్ అ బ్లైండ్ I అంటాం. తర్వాత sweep something under the carpet. సమస్య మీద దృష్టి దృష్టి పెట్టకుండా వాటిని హైడ్ చేయడం, కవర్ చేయడాన్నే sweep something under the carpet అంటారు. తర్వాత let the cat out of the bag, అదేవిధంగా స్పిల్ the beans. ఈ రెండింటిని కూడా దాదాపుగా ఇంటర్చేంజబుల్, అంటే ఈ రెండింటిని కూడా ఒకే విధంగా ఉపయోగిస్తుంటారు చాలా సందర్భాల్లో. రహస్యాన్ని బయట పెట్టడం ఒకటి ఇంటెన్షనల్లీ, ఇంకొకటి ఇంటెన్షనల్ ఉండొచ్చు లేదా యాక్సిడెంటల్ కూడా ఉండొచ్చు. తర్వాత బ్రేక్ the ice, సైలెన్స్ను బ్రేక్ చేయడం, బ్రేక్ the ice అంటాం. Bite off more than you can chew, మీకు తలకు మించిన భారం వేసుకోవడం, bite off more than you can chew. తర్వాత the truth has come to the fore, వాస్తవం ఏదైతే ఉందో మన కళ్ళ ముందు వచ్చేసిందని చెప్పడానికి, లేదా the truth has come to the light. చివరగా his true colour came out, అది నిజ స్వరూపం బయటపడింది. చివరిగా చివరిది the reality is often disappointing. The reality is, reality అనేది ఎప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఏం చేస్తుంది, మమ్మల్ని నిరాశపరుస్తుంది. The reality is often తరచుగా డిసప్పాయింటింగ్. చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో మనకు రియాలిటీ అనేది ఏమవుతుంది, మనం ఒకటి ఊహించుకుని ఉంటాము కానీ రియాలిటీ ఇంకో విధంగా ఉంటుంది. రియాలిటీ అనేది చాలా సందర్భాల్లో నిరాశపరుస్తుందని చెప్పడానికి the reality is often disappointing. I hope you understood. Thank you. Thanks for watching.